దోస్తర దిన్ అందమా దోస్తి కట్టుకుందమా చల్ దోస్తర దిన్. చిచ్చా
అరే నువ్వెంద్రా ఈడా?
ఎట్లిచ్చిన సర్ప్రైజ్, షాక్ అయినావులే.
అసలు ఎందుకు వచ్చినావు నువ్వు?
ఎందుకు వచ్చినావేంద్రా? నీకు ఎప్పుడో చెప్పినా కదా హైదరాబాద్కి వస్తా నిదానికి వస్తా అని చెప్పి.
సరే బయట వచ్చిందాం పదా.
రేయ్ రాక రాక నిదానికి వస్తే బయటికి పోదాం అంటావేంద్రా? లోపల పోదాంబా.
అది ఇంట్లో కరెంట్ లేదు మామ.
మరి కాలింగ్ బెల్ పని చేసింది. రే నువ్వు నా తానేదో దాస్తున్నావురా, ఏంది కథ?
గసంటిది ఏం లేదురా.
అసలు ఏం లేకుండా లోపల పోదాం పారా.
అరే వద్దు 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 వద్దు.
కార్తీక్,
లోపల ఏంద్రా అమ్మాయి గొంతు పడుతుంది.
టీవీలా మామా,
కార్తీక్,
కార్తీక నిన్నే పిలుస్తుంది.
సినిమాల హీరో పేరుడా కార్తికే మామా.
నాకేదో తేడా కొడుతుందిరా.
కార్తీక్, ఏం చేస్తున్నావు ఇక్కడ? హాయ్
రే ఈ పిల్ల ఎవర్రా?
నా గర్ల్ ఫ్రెండ్ రా.
నీ గర్ల్ ఫ్రెండా? చెప్పడం లేదు.
లోపల రారా అని చెప్తా,
బేగరండి.
బేకర్ అంట ఆంధ్ర.
లోపల రారా అని చెప్తా.
అమ్మ హైదరాబాద్కి వచ్చి ఇంత కథ నడుపుతున్నా సాలే, అది కూడా నాకు తెలియకుండా.
అన్ని సెట్ అయినాక నేనే కాల్ చేద్దాం అనుకున్నారా?
నువ్వెప్పుడు నాకు ఫోన్ చేసింది? చూడు జైత్రి, బచ్చిపోయి నుంచి నా దోస్తు, కానీ ఒకసారి ఫోన్ చేయడు, మెసేజ్ చేయడు. అవును ఇంతకు ఏడమేది?
అదే ఏ ఊరని అడుగుతున్నాడు.
ఓ వైజాగ్.
వైజాగా? నీదేమో జోగిపేట గా కొనకుంది, గా పిల్లదేమో వైజాగ్ ఈ కొనకుంది. మీరిద్దరు ఇట్లా ప్రేమించుకుర్రా? అరే ఒకరి స్లాంగ్ ఒకరు అర్థమయ్యే టైం పట్టుద్ది కదరా, ఎట్లా మేనేజ్ చేసిర్రు?
ఏమైంది?
నా ఫోన్ ఏమన్నా అవుపడ్డదా?
ఏంటి?
ఫోన్
అది సరే, లాస్ట్లో ఏమన్నావు?
అవుపడ్డదా అని అన్నా.
అంటే
అదే కనిపించిందా అని.
ఆవు పట్టదా అంటే కనిపించిందా అనా?
నోరు తర్వాత చేసుకుంది కానీ కొంచెం దోలాడొచ్చు కదా.
ఏం ఆడాలి?
బా దేవులాడంటే అదే వెతుకు.
అంతా ఇక్కడే ఉన్నావు కదా. దిండు కిందనే ఉంది.
ఫోన్ మెత్త కిందకి ఎట్లా పోయింది అసలు?
మెత్త? అది దిండు కదా.
మేం మెత్తనే అంటాం దాన్ని.
మెత్తేంటసలు?
దిండేంది అసలు?
అంటే మెత్తగుంది కాబట్టి మెత్త అనేస్తారా?
అంతే.
హే
మనం దీని గురించి తర్వాత డిస్కస్ చేద్దాం, నాకు ఫోన్ వస్తుంది. హలో
కార్తీక్, ఇదేదో స్వర్ణగిరి టెంపుల్ అంట, చాలా ఫేమస్ అవుతుంది, వెళ్దామా?
స్వర్ణగిరియా? యాదగిరిగుట్ట తొవ్వలుంది, చాలా జనమున్నారంట.
ఒడియమ్మా, స్వర్ణగిరి వెళ్ళడానికి గుట్ట తవ్వారా? You mean like a tunnel?
Hello, తొవ్వడం అంటే ఆన్ the way అని, తొవ్వడం కాదు.
ఓ, తొవ్వలో అంటే ఆన్ the way అన్నమాట.
క్యాబ్ వచ్చేసినట్టుంది, బయలుదేరుతాను.
స్టేషన్ దాకా వస్తా అని చెప్పా కదా.
పర్లేదు, నువ్వు అక్కడి వరకు వస్తే మళ్ళీ నీకు లేట్ అయిపోతుంది. నువ్వు ఊరు వెళ్ళాలి కదా.
I miss you Jaitri.
I miss you too.
సరేగా, నాకు ఊరు నుంచి ఏం తీసుకొని వస్తున్నావు?
కజ్జికాయలు మా ఊర్లో చాలా ఫేమస్.
కజ్జికాయలా? సీతమాకెట్లో సిరిమల్లె చెట్టు మూవీలో కజ్జికాయలు తింటావేంటన్న డైలాగ్లో వినడం తప్ప నాకు అసలు బెల్లం ఉంటాయో కూడా తెలియదు తెలుసా.
ఈసారి తెస్తాను కదా, తిందులే.
నేను కూడా ఊరు నుంచి నా ఫేవరెట్ గర్జలు తీసుకొని వస్తా.
గజ్జలా? నాకెందుకు?
గజ్జలు గాజలు కావవి, గర్జలు.
అంటే
ఒక్క నిమిషం ఆగు, చూపిస్తా.
ఇవి కజ్జికాయలు కదా.
ఏవి గజ్జలంటారు?
ఇవి కజ్జికాయలు,
కజ్జికాయలేంటి, గర్జలు అంటారుగా వీటిని.
ఇవి కజ్జికాయలు.
సర్లే ఏదోటి కానీ ఇద్దరం ఒకటే ఐటమ్ తెస్తే బాగోదు, నేను సకినాలు తీసుకొని వస్తా.
సక్కినాలా?
ఆ సర్లే, నీ క్యాబ్కి టైం అవుతుంది, పదా. ఇంకా
ఆంధ్ర తెలంగాణ లిమిట్లో ఉన్న డిఫరెన్స్లను నోట్ చేసుకుని మరీ నేర్చుకున్నారన్నమాట. ఇంకేముంది, మీ ఇంట్లో ఒప్పుకుంటే ఇంకా యాటనికి వచ్చడేగా.
యాటన్ కోయడం ఏంటి? అవన్నీ ఉండవని చెప్పాను కదా.
గవ్వు ఉండకపోతే పెళ్ళి ఉండదుగా.
వాడేదో మజాకులు అంటుండు.
ఏ లే, నేను సీరియస్గా అంటున్నా.
ఏ నువ్వు అవరా, వాడేదో ఉట్టిగా జయత్రి.
ఇప్పుడు మటన్ లేకపోతే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవా?
నీ అమ్మ వాడు మజాక్ చేస్తున్నాడని చెప్తున్నాదా?
ఏమన్నావు?
సారీ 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 సారీ, నీ అమ్మ అన్న, నీ అమ్మ అన్న,
అరే ఇప్పుడు ఏమైందిరా?
నీ అమ్మ అన్న అదరా.
అది మనం కామన్గానే అంటాం కదా.
మన కాడ కామన్ రా, వాళ్ళ దగ్గర పెద్ద బూత్ అది జయత్రి.
నీ అమ్మ భూత.